కామారెడ్డి నియోజకవర్గంలో దోమకొండ మండల కేంద్రంలో మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి కార్యక్రమంలో భాగంగా ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమాన్ని BC SC ST minority Telangana రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్ చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్ని కూడా ఒక డాక్టర్ దగ్గర పోతే గోళీ, మందు, ఇంజెక్షన్ ఇస్తాడు. అట్లనే మా రేవంత్ రెడ్డి డాక్టర్ ఏం చేసిండంటే కొత్త ఫార్ములా పెట్టిండు. ఏం ఫార్ములా అది అంటే 1,00,000 రూపాయలు ఈ డ్వాక్రా మహిళా గ్రూప్ల నుంచి మీ గ్రూప్లో ఉన్న ఆమెకు లోన్ లక్ష ఇవ్వాల. ఆ లక్షతో ఆమె కట్టంగానే గవర్నమెంట్ ఇస్తుంది. మళ్ళా మళ్ళా మీ గోడల వరకు మళ్ళా లక్ష ఇస్తారు, మళ్ళా లక్షన్నర వస్తారు, లక్ష అవుతుంది. లాస్ట్ ఇన్స్టాల్మెంట్ ఏదో వస్తుందో లాస్ట్ 1 లక్ష రూపాయలు, ఆ 1,00,000 రూపాయలు ఎస్హెచ్జి గ్రూప్కు రిటర్న్ పోతుంది. దానివల్ల మీ గ్రూప్లో ఒక ఆమెకు ఇల్లు అయిపోయింది, ఇక కిరాయి లేకుండా ఒక సొంతం ఇల్లు అయిపోయింది. మనిషికి కోరిక ఏముంటుంది? నాకు ఒక ఇల్లు కావాలమ్మా, ఏదైనా కానీ చిన్నగా పెద్దదో ఒక ఇల్లు అయితే నాకు ఉంటుందని ప్రతి వాళ్ళ కోరిక ఉంది. కానీ కేసీఆర్ ఒక ఇల్లు కట్టియాలి. కానీ ఎందుకో మీకు ఏం ప్రేమ ఉండనో ఊ అంటేనే కేసీఆర్ కేసీఆర్. ఇప్పుడు కేసీఆర్ పోయి పువ్వు మీద గుర్తు అయిపోయింది మీకు. మన ఎలక్షన్లో బీజేపీ బీజేపీ అని గాడి దాకా పోయింది, మోదీ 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 లేదు. అప్పుడు షబ్బీరే ఇచ్చాడు, ఇప్పుడు మళ్ళీ షబ్బీరే ఇస్తున్నాడు. అప్పుడు నేను ఎక్కడెక్కడ ఇచ్చినా, ఆ సాయిబాబా టెంపుల్ దగ్గర, ముత్యంపేట రోడ్డు, బస్ స్టాండ్ ఇంకా చాలా ఇచ్చినా కానీ 20 సంవత్సరాల నుంచి నేను అధికారంలో లేను, మీకు ఒక్క ఇల్లు రాలే. కొత్త పెన్షన్లు ఇచ్చిన, వందల వందల పెన్షన్లు ఇచ్చిన. ఇప్పుడు 145 మీ యొక్క ఊరికి వచ్చినాయి, 400 పైన మన మండల్కి వచ్చినాయి. ఈ 149, 45లో ఎన్ని బిలో బేస్మెంట్ అయినాయి? మిగిలిన ఎందుకు అయితే? కొంచెం ఇదిగో సమయం ఊకే రాదు, లక్ష్మి మాటి మాటికి రాదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే లక్ష్మి, డబ్బులు తీసుకొచ్చి మహిళలకు కోటీశ్వర్ చేయాలా, ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇవ్వాలా, పిల్లలకు ఫ్రీగా చదివియాలా, పిల్లల స్కాలర్షిప్ చేయాలా, మీ పిల్లలకు ఇంజనీర్లు, డాక్టర్లు, సైంటిస్ట్ చేయాలని ఈ ప్రభుత్వం ఒక ఆలోచన. ఈ ప్రభుత్వానికి ఆశీర్వాదాలు ఇద్దామా, లేకుంటే వట్టిగా వచ్చి మరి గుళ్ళ పేరు మీద ఆ పేరు మీద చెప్పిన వాళ్ళకి కొట్టేద్దామా? చెప్పండి.
మీ అభివృద్ధి కావాలా వద్దా? మీకు ఇల్లు కావాలా వద్దా? మీకు కోటీశ్వరులు కావాలని ఎస్హెచ్జి గ్రూప్ ద్వారా మీకు సాయం కావాలా వద్దా? ఈ ఊరికి దవాఖానా, 50 పడకల దవాఖానా కావాలా వద్దా? మీరన్నా కానీ నోసి మా మొగలైతే మాట్లాడతలేదు వాళ్ళకి దవాఖానా.